హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను ఫ్రూట్ సలాడ్ అయితే చేస్తున్నానండి. ఈ ఫ్రూట్ సలాడ్ని మీ వరకు తీసుకొస్తున్నాను. ఫ్రూట్స్ని ఇక్కడ ఫవాకా అంటారండి, సలాడ్ని సలాతా అంటారు, సలాతా ఫవాకా అంటారు అనమాట. అనగానే మనకి ఇది అర్థమైపోవాలి, ఓకే ఫవాకా సలాతా అని చెప్పేసి, అంటే ఫ్రూట్ సలాడ్ అని చెప్పి అర్థమైపోవాలి.
ఇదైతే వెల్ డిష్ కదండి, నేనే ట్రై చేశాను, చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది. వీళ్ళు ఇష్టపడ్డారు కదా, మీ వరకు తీసుకొస్తున్నాను అనమాట. మనకున్న ఫ్రూట్స్ అన్ని తీసుకోవాలండి, ఒక్క పుల్లగా ఉన్న ఫ్రూట్స్ తప్ప ఉన్న ఫ్రూట్స్ అన్ని తీసుకోవచ్చు. ఫ్రూట్స్ అన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి, చాలా ఓపికగా అయితే కట్ చేయాలి. దీనికోసం అని చెప్పేసి పాలండి, 1 లీటర్ పాలైతే తీసుకోవాలి. పాలని హలీబ్ అంటారండి, ఇది కుంకుమ పువ్వు జఫరాన్ అంటారు, రోజ్ వాటర్ మాయివరద్ అంటారు, పంచదార సుక్కర్ అంటారు. 1 లీటర్ పాలలో కప్పున్నర పంచదార అయితే వేసేయాలండి. కప్ అంటే పెద్ద కప్పు కాదు, వీళ్ళు గహవ తాగుతారు కదా ఆ కప్పుడు అన్నమాట. ఆ కప్పుతో ఒక కప్పున్నర పంచదార అయితే వేసుకోవాలి. మనం షుగర్ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు చూసుకొని. ఇప్పుడైతే మాయివరదండి, దానికి ఉండే మూత ఉంటుంది కదండి, మూతతో 2 మూతలు అయితే వేసుకోవాలి. లేదంటే స్పూన్తో వేసే బలమైతే 2 స్పూన్లు అయితే వేసుకోవాలన్నమాట. చాలా మంది అడుగుతున్నారండి వాటర్ ఎక్కడ దొరుకుతుందని. సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. అంటే ఇక్కడ జమియా అంటారు కదా, జమియాల్లో దొరుకుతుంది. మనకు కూడా ఉన్నట్టుంది కదండి, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది మనకు కూడా. ఇప్పుడు కుంకుమ పువ్వు తీసుకోవాలండి. చిటికెడు అంటే చిటికెడు కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, అంటే కలర్ మనకి ఎల్లో కలర్ రావాలన్నమాట. అందులో వేడివేడి నీళ్ళు వేయాలండి, చన్నీళ్ళు కాదు. వేడివేడి నీళ్ళు వేస్తే తొందరగా కలర్ అయితే దిగిపోతుంది. పాలు తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసి మరిగించాలండి. ఇది వచ్చేసి కస్టర్డ్ పౌడరు, దీన్ని ఒక స్పూన్ తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోవద్దు. ఇది ఎక్కువ తీసుకోవడం వల్ల బాగా చిక్కగా అయిపోతుంది అనమాట. 1 లీటర్ పాలకి ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. దీంట్లో కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎలా అంటే బిగిసిపోతున్నట్టు అయిపోతుందండి, అందుకని చెప్పేసి మనం బాగా కలిపి ఇంకొంచెం చన్నీళ్ళు వేసేసి కాస్త పలచగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం చిక్కగా వేసామనుకోండి అది వెంటనే బిగిసిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇది కాస్త పలచగా ఉండాలి. ఫ్రూట్స్ అన్ని కూడా ఇలా చిన్నగా సన్నగా అయితే కట్ చేయాలండి, చాలా ఓపికగా అయితే కట్ చేయాలి. ఇప్పుడు పాలైతే మరుగుతున్నాయండి. మరుగుతున్న పాలు అయితే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి కుంకుమ పువ్వును అయితే వేసేసుకోవాలి. మనం కుంకుమ పువ్వు వేయగానే మంచి కలర్ అయితే వచ్చేస్తాయండి. మనం కుంకుమ పువ్వు వేసిన తర్వాత పాలను ఒక 3 నిమిషాలు అయితే మరిగించాలండి. అలా మరిగించడం వల్ల మనకి కుంకుమ పువ్వులోని కలర్ అంతా దిగుతుంది అనమాట. కాసేపు అలా కలుపుతూ ఉండాలండి కలర్ దిగేంత వరకు. చాలా మంది పాలు ఫ్రెష్ పాలు తెచ్చుకుంటారు, కొంతమంది పాల పొడితో చేయమంటారు. ఇప్పుడు పాలు ఒకసారి చెక్ చేసుకోవాలండి, పంచదార సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. అంటే ముందే ఎక్కువ పంచదార వేసేస్తే మరీ తీయగా అయిపోతే బాగుండదు కదా, అందుకని చెప్పి ఒకసారి చెక్ చేసుకుని వేసుకోవడం మంచిదండి. దీనికోసం తీపి ఎలా తెలుస్తుందంటే మనకి సేమియా ఉంటుంది కదండి, సేమ్ ఆ తీపి అయితే ఉండాలి. మరీ చప్పగా ఉండకూడదు, అలా అని మరీ తీయగా ఉండకూడదు. మనకి పాలైతే మరిగిపోయాయండి. మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం కస్టర్డ్ అయితే పక్కన కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి మళ్ళీ కలిపి వేయాలండి. మర్చిపోవద్దు, కలిపి అయితే వేసుకోవాలి. కలపకుండా వేస్తే అడుక్కుండిపోతుంది అనమాట. మనం అలా వేసిన వెంటనే గట్టితో తిప్పేయాలండి. తిప్పకుండా ఉంటే అది మళ్ళీ మనకి బిగిసిపోతుంది. అంటే మొత్తం అంతా పాలంతా ఒకేలా ఉండకుండా బిగిసిపోతుంది అనమాట. మనకి శనగపిండి చట్నీ చేసుకుంటాం కదా, అట్లా అయిపోతుంది అనమాట, బిగిసిపోతుంది, బాగుండదు. అందుకని చెప్పేసి మనం వేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి. మనకి ఆ టైంలో మేడం గారు ఫోన్ చేసినట్టున్నారు, తెగ మాట్లాడేస్తున్నాను. ఇది ఎప్పుడో వీడియో అండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
బాగా కలుపుతూ ఉండాలండి. ఒక్క 2 నిమిషాలే, కరెక్ట్గా 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు మరిగిస్తే బిగిసిపోతుందండి. అందుకని చెప్పేసి ఒక 2 నిమిషాలు మనం మరిగిస్తే సరిపోతుందండి. ఇది మరిగింది పూర్తిగా చల్లారిపోవాలండి. మనకి ఇది చల్లారేలోపు మనం ఫ్రూట్స్ కట్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ కటింగ్ అయితే నేను ప్రాసెస్ ముందే చూపించేసానండి. మనకైతే మనం పాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఫ్రూట్ కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకునేటప్పటికి మనకి పాలు అయితే చల్లారిపోతాయి. ఈ పాలని ఫ్రూట్స్లోకి మనం చిక్కంలో వడగట్టుకోవాలండి. ఎందుకంటే కుతుపలు ఏమైనా ఉన్నా లేదంటే కుంకుమ పువ్వు వేసాం కదా, అవన్నీ కూడా మనకి చిక్కంలో ఉండిపోతాయండి. ఇప్పుడు ఫ్రూట్స్ అన్ని కలిసేలా బాగా కలపాలండి. కలిపిన తర్వాత మనం బౌల్లోకి తీసేసుకోవడమే. గుర్తుపెట్టుకోండి, పాలైతే బాగా చల్లగా అయిపోవాలండి. గోరువెచ్చగా కూడా ఉండకూడదు, అస్సలు వెచ్చగా కూడా ఉండకూడదండి. ఎందుకంటే కాస్త వేడి పాలు వేసామనుకోండి, పాలు కాస్త పెరుగైపోతాయి, అస్సలు బాగుండదు తినడానికి. అందుకని చెప్పేసి మనం పాలు పూర్తిగా చల్లారిపోవాలండి. మనకి ఎలా ఉండాలంటే శనగపిండి చట్నీ ఉంటుంది కదండి, అదేనండి చింతామణి చట్నీ అంటాం కదా, ఆ టైప్ ఉండాలన్నమాట. మరీ చిక్కబడిపోకూడదు, అలానే జోరుగా ఉండకూడదు, అట్లా ఉండాలి. ఫైనల్లీ మొత్తం అన్ని బౌల్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 2 గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఒక 2 గంటలు అయితే ఉంచేయాలి. చూసారు ఎంత బాగుందో, చూడడానికి బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. పైన ఏదైనా స్ట్రాబెర్రీస్, చెర్రీస్ ఉంటే గార్నిష్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఎవరెలా ఉన్నా కానీ ఫస్ట్ నేనైతే టేస్ట్ చేసేస్తానండి. ఎందుకంటే అసలు నేనే కదా వండాను, బాగుందా లేదా అని చెప్పేసి ఆతృత ఎక్కువ అన్నమాట. ఈ ఫ్రూట్ సలాడ్ అయితే చాలా బాగుందండి, నిజంగా బాగుంది. నేను తయారు చేసి నేను బాగుందని చెప్తున్నాను అనుకుంటున్నారా? నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకేనండి, ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని నా కామెంట్లో కూడా చెప్పేయండి. Thanks for watching. Bye.